ఒకటే నాకు బాధ వేసింది ఏంటంటే, మా అందరితోటి అసెంబ్లీకి తీసుకెళ్దాం అనుకున్న ఎరిక్షన్ బాబు గారిని తీసుకెళ్ళలేకపోయినంత వరకు చాలా బాధపడి మేము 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 ఓడిపోయినంత బాధపడ్డాం అనమాట. ఆయన కూడా వస్తే మాత్రం బాగుండేది, ఇంతమంది కలిసికట్టుగా అపోజిషన్ లో ఫైట్ చేశాము, ఆయన కూడా మాతో వస్తే బాగుండేది అనుకున్నాం. సరే, జరిగిన పరిస్థితులు రకరకాల పరిస్థితుల్లో ఆయన ఓటమి చెందాల్సి వచ్చింది. మా అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి ధ్యేయంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏ కార్యక్రమాన్ని ఓడిపోయినా సరే మేమందరం మా కాన్స్టిట్యున్సీలో ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నామో మాతో పాటే ఈ కాన్స్టిట్యున్సీ కూడా అన్ని విధాల కార్యక్రమాలు చేసుకుంటే తీసుకెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఒకటే నాకు బాధ వేసింది ఏంటంటే, మా అందరితోటి అసెంబ్లీకి తీసుకెళ్దాం అనుకున్న ఎరిక్షన్ బాబు గారిని తీసుకెళ్ళలేకపోయినంత వరకు చాలా బాధపడి మేము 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 ఓడిపోయినంత బాధపడ్డాం అనమాట. ఆయన కూడా వస్తే మాత్రం బాగుండేది, ఇంతమంది కలిసికట్టుగా అపోజిషన్ లో ఫైట్ చేశాము, ఆయన కూడా మాతో వస్తే బాగుండేది అనుకున్నాం. సరే, జరిగిన పరిస్థితులు రకరకాల పరిస్థితుల్లో ఆయన ఓటమి చెందాల్సి వచ్చింది. మా అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి ధ్యేయంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏ కార్యక్రమాన్ని ఓడిపోయినా సరే మేమందరం మా కాన్స్టిట్యున్సీలో ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నామో మాతో పాటే ఈ కాన్స్టిట్యున్సీ కూడా అన్ని విధాల కార్యక్రమాలు చేసుకుంటే తీసుకెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ.